బడాబాబుల మేలు కోసం తమ జీవనాధారమైన పంట పొలాల నుంచి కూడా మాస్టర్ ప్లాన్లో ప్రతిపాదించిన ఐఆర్ఆర్ బైపాస్ రోడ్డును రద్దు చేయాలని గ్రేటర్ వరంగల్ పరిధి 3వ డివిజన్ పైడిపల్లి ఆరేపల్లి బైపాస్ రోడ్డు ఆరేపల్లికి చెందిన బాధితుడు బుద్దే సుదర్శన్ మీడియా ముందు తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బుద్దే సుదర్శన్ మాట్లాడుతూ బైపాస్ రోడ్ బాధితులందరం హనుమకొండ జిల్లా కలెక్టర్కు, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు, మంత్రి శ్రీనివాస్ రెడ్డిలను గత 2 నెలల క్రితం స్వయంగా కలిసి రైతుల బాధలను తెలియజేసి వినతి పత్రాలను అందజేశామన్నారు. కొందరు నేతలకు, వ్యాపారులకు మేలు జరిపేందుకు తమ పంట పొలాల మీదుగా కొత్తపేట క్రాస్ రోడ్డు వరకు అశాస్త్రీయంగా రోడ్డును ప్రతిపాదించారని తెలిపారు. ఇప్పటికే జాతీయ రహదారి క్రింద తమ గ్రామ రైతులు భూములు పోయాయని, మళ్లీ బైపాస్ రోడ్డు కోసం, ఓఆర్ఆర్ రోడ్డు కోసం తమ జీవనాధారమైన పంట పొలాలను కోల్పోవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, హనుమకొండ జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు పేద ప్రజలకు, రైతులకు న్యాయం చేయాలని బుద్దే సుదర్శన్ కోరారు.
సుదర్శన్ అండి, మాది ఆరేపల్లె గ్రామము. అయితే ఈ ల్యాండ్స్ అన్నీ మావే. అయితే అప్పుడు ఇంతకుముందు ఏది కేసీఆర్ గవర్నమెంట్లో కూడా ల్యాండ్ పూలింగ్, ల్యాండ్ పూలింగ్ అని అప్పుడు ఏదో మా మీద ఏది ప్రయోగం చేసిండ్రు. ఇక అప్పుడు ఎవరు కేసీఆర్ గారు వచ్చిండ్రు. వస్తే ఏంటంటే ఒక్క ఏది పెట్టు పెడితే అవతల పడ్డాడు పోయి కేసీఆర్, ఒక్కటే పెట్టుకు అవతల పడ్డాడు. మళ్ళీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏదో ఏది వాళ్ళ వాళ్ళ అనుయాయులు ఉన్నారు కదా, వాళ్ళ దాని గురించి అట ఏది ఆర్ఆర్ఆర్ ఉంది కదా, దాన్ని వాళ్ళకి అనుకూలంగా తిప్పుకుంటారట. ఏది ఎంతమంది మా ఊరు ఏది ఎకరం ఉన్న ఉన్నారు, 2 ఎకరాలు ఉన్నారు, అర ఎకరం ఉన్నారు, వాళ్ళ ఏది వాళ్ళు బతుకులు వాళ్ళు బతుకుతాను. సరే ఇప్పుడు నేనున్నా ఏది నేనంటే జాబ్ చేసినా అయిపోయింది. నా కొడుకు ఎంటెక్ పిహెచ్డి చేసిండు, నౌకరు లేదు, మరి ఏం చేస్తాడు? మరి వచ్చి ఏదో భూములు బిడ్డ అయినా బతుకురా అని చెప్తానా? అట్లనే వాళ్ళు ఏది సరే డాడీ అని అది వస్తాను, నా కొడుకు వస్తాను చూసుకున్నాను పోతాడు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సాబ్ ఏది నువ్వు ఏది మన అందరం కలిసి ఏది ఏబీపీలో పనిచేసినాం. ఏబీపీలో కూడా ఎక్కడ అంటే పాలమూరులా, వికారాబాద్లా, రాజమండ్రిలా మనం కలిసి ఏది వ్యవస్థలో పనిచేసినాం. ఇప్పటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, ఈ ఏది ఈ వీడియో ముఖంగా చెప్తున్నా, ఇవన్నీ మానుకోండి. ఏది ఏది ఎట్లయితే ఆర్ఆర్ఆర్ ఉందో సేమ్ అదేలాగా మీరు తీసుకురండి. కానీ ఏది పేద రైతులను, ఏది చిన్న చిన్న రైతులను మాత్రం మీరు ఏది వాళ్ళ పొట్టలు కొట్టకండి దయచేసి నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు తెలుసు ఈ భూములు ఏవైతున్నాయో మాయి కాదు, మా తాతలే కాదు, తాత తాతలు ముత్తాతలు కాలుతున్నాయి. బుద్ధే నాగమల్లు బుద్ధే మల్లయ్య అంటే ఆయన ఎప్పుడో వచ్చిందట ఏనుమాములకి వెళ్ళొచ్చి ఏది వాళ్ళ కానుంచి మాకు ఏది మా తాత వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు ఇప్పుడు మాది ఏడో తరం నడుస్తుంది మాది. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఏది రేవంత్ రెడ్డి సాబ్, ఏది ఎట్లయితున్నదో అలైన్మెంట్ ఆ విధంగా మీరు తీసుకుపోతే తప్ప, ఏది దీనికి ఏదో ఏది మీ అనుయాయులు ఎట్లయితున్నారో, ఏది మీకుంటారు కదా మీ వంది మాగదులు, మీ వంది మాగదుల దిక్కు ఏది వాళ్ళకి తగ్గట్టుగా మాత్రం మీరు చేయకండి. ఏది ఆ ఉన్నదట ఎన్ఎస్ఐ, ఇది ఎన్ఎస్ఐ హాస్పిటల్, ఎన్ఎస్ఐ స్కూల్ అని, ఇది యాక్చువల్ ఏంటంటే అప్పుడు లేనే లేదు అది. ఏది ఆ కొత్తపేట కూడా లేనే లేదు. ఇప్పుడు నాకు 66 సంవత్సరాలు, నాకు మా ఊరు సంగతి మొత్తం తెలుసు. వినారా? ఏది కింది ముఖానికి అట్లా పోయేదాన్ని ఏం చేసినా అంటే మళ్ళీ ఇట్లా తిప్పుకొచ్చిండ్రు ఆ భూమిని, ఏది ఆ రోడ్ని ఇట్లా తిప్పుకొచ్చిండ్రు. కాబట్టి దయచేసి చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, ఎట్లయితే అలైన్మెంట్ ఉందో అట్లనే తీసుకురండి. దయచేసి పేద సాదల రైతుల పొట్ట మాత్రం కొట్టకండి మీకు ఈ వీడియో ముఖంగా మీకు ధన్యవాదాలు చెప్తున్నా.